ప్రజ్ఞా బ్రహ్మపదజ్ఞ యశరసజ్ఞాత తాత్విదజ్ఞ చిత్తం దేవ్యా యత్తం వందే తం చంద్రశేఖరేంద్ర యతిం. ఇది నడిచే దేవుడైనటువంటి శ్రీ కంచి పరమాచార్యుల వారి ధ్యాన శ్లోకము. ఆయన అనుగ్రహం వల్ల మా తండ్రి గారైనటువంటి ఇసుకపల్లి సంజీవ్ శర్మ గారు ఏ పుస్తకాలు రాసినారో వాటిని గురించినటువంటి వివరాలను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మొట్టమొదటిది మా ఫాదర్ గారికి ఎంతో మంచి పేరు తెచ్చి పెట్టినటువంటి పుస్తకము శ్రీ గురులీలామృతము. ఆ పుస్తకాన్ని గురించినటువంటి కొన్ని విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ పుస్తకము నామధారకుని సిద్ధపురుషుని సంవాద రూపంలో ఉంటుంది. ఇది ఈ పుస్తకంలో శ్రీ దత్తాత్రేయ స్వామి వారి గురించి, శ్రీపాద శ్రీవల్లభల గురించి, నరసింహ సరస్వతి స్వామి వారి గురించి, వారు భక్తులను ఏ విధంగా అనుగ్రహించినారు అనేటువంటి విషయాలను గురించి ఈ పుస్తకంలో వివరింపబడి ఉంటుంది. ఇది దత్తభక్తులందరూ నిత్యము పారాయణం చేస్తూ ఉంటారు. ఇది అనేక సమస్యలకు పరిష్కారము చెప్పేటువంటి ఒక మహా గ్రంథరాజ్యమే ఈ పుస్తకం. ఈ పుస్తకము సప్తాహ విధానంగా ఎలా చేయాలంటే 7 రోజులలో ఈ పుస్తకాన్ని ఎలా చదవాలి అనేటువంటి విధానం కూడా ఇందులో వివరింపబడి, కొన్ని దత్తాత్రేయుని గురించినటువంటి, నరసింహ స్వామి గురించినటువంటి, శ్రీపాద శ్రీవల్లభుల గురించినటువంటి కొన్ని ముఖ్య స్తోత్రాలు కూడా ఇందులో వివరింపబడినాయి. మా ఫాదర్ గారికి, స్వామివారికి మా ఫాదర్ అంకితం ఇచ్చినటువంటి పుస్తకం ఇది. ఆయన ఈ పుస్తకంలో ఆ విషయాన్ని కూడా తెలియజేసినారు. ఇది చాలా ఉపయుక్తమైనటువంటి పుస్తకం. ఇక రెండవ పుస్తకము శ్రీ సద్గురుల దివ్య చరిత్రలు అనేటువంటి పుస్తకము. ఇది కూడా దత్త సాంప్రదాయానికి చెందినటువంటి పుస్తకమే. ఇందులో శ్రీ దత్తాత్రేయ స్వామి గురించి, దత్త పంచకమైనటువంటి అంటే ఆయన తర్వాత వచ్చినటువంటి అవతారములైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ, శ్రీ నృసింహ సరస్వామి, మాణిక్య ప్రభు, అక్కల్కోట స్వామి, సాయినాథుడు వీరి గురించినటువంటి చరిత్రలు అందులో వివరంగా వివరింపబడినాయి. ఈ పుస్తకం కూడా సప్తాహ విధానం అంటే 7 రోజులలో మనం ఎలా ఈ పుస్తకాన్ని చేయాలి అనేటువంటి విధానం కూడా ఇందులో వివరింపబడి ఉంటుంది. అందరూ కూడా భక్తులను ఏ విధంగా అనుగ్రహించినారు ఆ విషయాలతో పాటు వారి యొక్క చరిత్ర కూడా ఇందులో వివరింపబడి, ఇంకొక ముఖ్యమైన విశేషం ఏమంటే దీంట్లో దత్తుని నిత్య పూజా విధానం అంటే మనము నిత్యము చేసేటువంటి షోడశోపచార విధానం అంటే 16 ఉపచారాలతో దత్తుల వారికి ఏ విధంగా మనం పూజ చేస్తాము అనేటువంటి విషయంతో పాటు కొన్ని ముఖ్య స్తోత్రాలు కూడా ఇందులో వివరింపబడినాయి. ఇది ప్రతి దత్తభక్తుడు, సాయి భక్తుడు అందరూ కూడా నిత్యము చదవలసినటువంటి విలువ కలిగిన పుస్తకం.
ఇక ఈ పుస్తకము వాల్మీకి మహర్షి మనకు సంస్కృతంలో 24,000 శ్లోకాలలో రామాయణాన్ని రచించిన విషయం అందరికీ తెలిసిందే. అదే పుస్తకాన్ని ఆధారంగా చేసుకొని, అంటే వాల్మీకి రచనను ఆధారంగా చేసుకొని మా ఫాదరు ఈ పుస్తకాన్ని రచించి దీనికి శ్రీ రామాయణ పారిజాతము అని పేరు పెట్టినారు. ఇందులో బాలకాండ నుంచి యుద్ధకాండ వరకు ఉన్నటువంటి సర్గలు అన్నీ కూడా ఇందులో వివరింపబడినాయి. మరి ముఖ్యంగా ఇక్కడ ఏమంటే సుందరకాండలో మనకు 68 సర్గలు, ఏ సర్గకు ఆ సర్గ చదువుకోవడానికి వీలు కూడా పాఠకులకు సంక్షిప్తంగా వివరింపబడడం జరిగింది. అక్కడక్కడ ఆయన రామాయణంలోని కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాలను కూడా యథావిధంగా ఉదాహరించుకుంటూ పోయినారు. ఇది కూడా రామాయణంలో ఉండేటువంటి విషయాలను తెలుసుకోవాలి, రామాయణాన్ని కూడా పారాయణం చేసుకోవాలనేటువంటి వారికి కూడా చాలా ఉపయోగపడేటువంటి పుస్తకము. ఇక వ్యాస మహర్షి సంస్కృతంలో రాసినటువంటి దేవీ భాగవతానికి తెలుగు అనువాదంగా ఈ శ్రీ దేవీ భాగవతం అనేటువంటి పుస్తకాన్ని మా ఫాదర్ గారు రాయడం జరిగింది. ఇందులో 12 స్కందాలు ఉంటాయి. మొదటి భాగంలో 1 నుంచి 6 వరకు ఉండేటువంటి స్కందాలు, రెండవ భాగంలో 7 నుంచి 12 వరకు ఉండేటువంటి స్కందాలు దీంట్లో వివరింపబడినాయి. తర్వాత ఇందులో అమ్మవారు శ్రీమాత యొక్క మహిమలు, లీలలు, వారి అమ్మవారి భక్తుల చరిత్రలు అంతా కూడా దీంట్లో విపులంగా వివరింపబడి కొన్ని ముఖ్య స్తోత్రాలు కూడా ఇందులో చేర్చి ఆయన దీనిని ముద్రించడం జరిగినది. ఈ విధంగా అమ్మవారిని గురించినటువంటి మన యొక్క మణిపురం గురించి తెలుసుకునేటువంటి వాళ్ళకు, మణిద్వీప వర్ణన గురించి తెలుసుకునేటువంటి వాళ్ళకు చాలా ఉపయోగపడేటువంటి పుస్తకం ఇది. శ్రీ సుందరకాండం. ఇది వాల్మీకి మహర్షి రాసినటువంటి రామాయణంలో ఉన్నటువంటి కాండ ఒకటి సుందరకాండ. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఏమంటే ఇది 68 సర్గలు ఆయన ఏ సర్గకు ఆ సర్గ మూల శ్లోకాలకు యథాతథంగా తెలుగులో అనువాదం చేయబడింది. తర్వాత ఏమంటే ఉమాసంహితలో మనకు పార్వతీ పరమేశ్వర సంవాద రూపంలో సుందరకాండ పారాయణాన్ని ఏ సమస్యకు ఎన్ని రోజులు ఎన్ని సర్గలు ఎలా చేయాలి అనేటువంటి విధానాలన్నీ కూడా దీంట్లో ఆయన క్రోడీకరించడం జరిగింది. ప్రతి భక్తుడు తన సమస్య పరిష్కారానికి అంటే సంస్కృత మూల శ్లోకాలను చదివి పారాయణం చేయలేనటువంటి వారికి అందరికీ కూడా ఉపయోగపడే పుస్తకం సుందరకాండ. వీటిలో అనేక సమస్యలకు పరిష్కారము అనేటువంటిది రాయడం జరిగింది. ఇది కూడా స్వామివారికి అంకితం చేయడం జరిగింది.
శివపురాణము తెలుగులో ఆయన రాసినటువంటి శివభక్తులకు ప్రీతిదాయకమైనటువంటి పుస్తకం ఇది. ఇది కూడా అనేక మంది శివభక్తులు నిత్యము కార్తీక మాసంలో కానీ ఇతరత్ర పుణ్యదినాలలో కానీ వారికి పారాయణం చేసుకోవడానికి అనుకూలంగా ఆయన సులభంగా సులభ రచనలో చేయడం అనేటువంటిది జరిగింది. మరియు ఈ శివపురాణంలో శివ సహస్రనామ స్తోత్రం కూడా చేర్చి ఈయన రాయడం జరిగింది. ఇది కూడా భక్తులు శివపురాణం అంటే ఏమిటి, మనకు ఉన్నటువంటి 18 పురాణంలో ఉప పురాణంలో ఏ విధమైనటువంటి విషయాలను ఎక్కడ ఏ పురాణంలో ఏమిని తెలుసుకోవాలనే వారికి కూడా ఉపయోగపడేటువంటి పుస్తకమే శివపురాణము. ప్రతి భక్తుడు చదవలసినటువంటి పుస్తకము, శివభక్తులు శివదీక్షా సమయంలో చదవలసినటువంటి పుస్తకము శివపురాణం. అహోబిల క్షేత్ర మహాత్మ్యము. వేదవ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో ఈ అహోబిల క్షేత్ర ఖండాన్ని గురించి ఒక 10 అధ్యాయాలలో అహోబిల యొక్క భౌగోళిక పరిస్థితి ఎక్కడ ఉంది, అందులో ఉన్నటువంటి నవనారసింహులు ఎక్కడున్నారు, వారు ఆ నవనారసింహులు ఈ క్షేత్రంలో వెలయడానికి ఏమి కారణము, తర్వాత అహోబిల క్షేత్రంలో తీర్థాలు, అక్కడ ఉన్నటువంటి పర్వతాలు అంటే గరుడాచలం, వేదాచలం అటువంటి పర్వతముల గురించి, గరుత్మంతుడు తపస్సు చేసినటువంటి ప్రదేశాన్ని గురించి ఈ అహోబిల మహాత్మ్యం అనేటువంటి పుస్తకంలో ఆయన వివరించడం జరిగింది. తర్వాత పూర్వకవులు పద్యభాగంలో రాసినటువంటి ఈ పుస్తకాన్ని దాన్ని అందరికీ అందుబాటులో తెలుగులో రాయనటువంటి సంకల్పం కలిగి మేము కూడా అహోబిల క్షేత్రానికి సమీప గ్రామస్తులం అవ్వడం వల్ల ఆయన ఎంతో భక్తి శ్రద్ధతో ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. మరియు దీంట్లో ప్రహ్లాద చరిత్ర, పరమ భాగవతుడైనటువంటి ప్రహ్లాదుని యొక్క చరిత్ర కూడా అంత విపులంగా ఈ పుస్తకంలో రాయబడింది. వెంకటాచల మహాత్మ్యంలో వెంకటేశ్వర స్వామి యొక్క క్షేత్ర మహాత్యాన్ని, తిరుమల యొక్క ప్రాశస్తాన్ని గురించినటువంటి సంపూర్ణమైనటువంటి వివరణ ఉంది. వాటి యొక్క మూల కథకు తెలుగు అనువాదంగా ఆయన ఏం చేశారంటే ఈ శ్రీనివాస విలాసం అనేటువంటి పుస్తకాన్ని రాసినారు. ఇది కూడా తిరుమలలో ఉన్నటువంటి తీర్థాలను గురించి, స్వామివారి లీలలను గురించి, ఆయన చరిత్రను గురించి విపులంగా ఈ పుస్తకంలో రాయబడింది. అందులో ఇక్కడ ఇంకొక పుస్తకంలో విశేషం ఏమంటే వెంకటేశ్వర పంచదశి స్తోత్రం అనేటువంటి స్తోత్రం కూడా ఒకటి ఇందులో వివరింపబడింది. ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల అనుభవంలో చాలా మందికి వారి యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది దొరికింది. ఇది ప్రత్యక్ష నిదర్శనము. ఇది కూడా భక్తులందరూ కూడా ఎంతో ఆదరణతో చదివినటువంటి పుస్తకం ఇది. ఇట్లా ఆయన అనేక రకాలైనటువంటి పుస్తకాలను ఆ పరమాచార్యుల వారి అనుగ్రహం వల్ల రాస్తూ వాటిని భక్తకోటికి అందించి స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చేయడం వల్ల ఇదల్లా జరిగింది. ఇదందరికీ కూడా భక్తులందరికీ తెలియచేయాలా ఈయన రచనల గురించి అనేటువంటిది ఒక సంకల్పం కలిగి ఈ పుస్తకాల యొక్క వివరణను మీకు తెలియజేస్తున్నాను ఈ వీడియోలో. నమస్కారం.